నాగర్ కర్నూల్ జిల్లా పోలీసులు భారీ దొంగతనాన్ని ఛేదించారని జిల్లా ఎస్పీ వైభవ్ గైక్వాడ్ తెలిపారు.
ఫోటోలు కొట్టినా సార్, వీడియో తీస్తున్నా.
ఈ సందర్భంగా ఆయన మీడియాకు వివరాలు వెల్లడించారు. కల్వకుర్తి పరిధిలో పలు దొంగతనాలకు సంబంధించి భారీ మొత్తంలో పంచలోహ విగ్రహాలను, బంగారు ఆభరణాలను, బైక్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. గత కొన్ని రోజుల క్రితం కల్వకుర్తి పట్టణంలోని వెంకటేశ్వర ఆలయంలో దొంగిలించిన పంచలోహ విగ్రహాలు మరియు బంగారు ఆభరణాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
ఇది కూడా కొత్త ఫోనేనా, మంచిగా వస్తుంది
ఒకటి పాయింట్ ఆరు తులాల బంగారు నగలు, ఐదు బైకులు, ఇరవై ఒకటి పాయింట్ తొమ్మిది తులాల వెండి, యాభై ఎనిమిది పాయింట్ ఎనిమిది నాలుగు కేజీల బ్రాస్ ఐటమ్స్తో కలిపి మొత్తం నాలుగు లక్షల యాభై వేల విలువ కలిగిన పంచలోహ విగ్రహాలను స్వాధీనం చేసుకుని నలుగురు నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు జిల్లా ఎస్పీ వైభవ్ గైక్వాడ్ తెలిపారు.
సార్.
ఈ కల్వకుర్తి టౌన్లో ఒక టెంపుల్ థెఫ్ట్ కేసులో, తర్వాత నవంబర్ నెలలో కూడా ఒకటి గ్రేవ్ ప్రాపర్టీ ఆఫెన్స్ జరిగింది. ఆ ప్రాపర్టీ ఆఫెన్స్లో కూడా ఇది డిటెక్ట్ అయింది. అండ్ తర్వాత ఫోర్ బైక్ థెఫ్ట్ కూడా డిటెక్ట్ అయింది. సో టోటల్ మన ఈరోజు సిక్స్ కేసెస్ డిటెక్షన్ అయింది. ఈ సిక్స్ కేసెస్లో మన టెంపుల్ థెఫ్ట్లో అన్ని మొత్తం ఐటమ్ ఇంటాక్ట్ దొరికింది. అండ్ ఈ సెకండ్ గ్రేవ్ ఆఫెన్స్లో కూడా సిల్వర్ అండ్ గోల్డ్ ఆర్నమెంట్స్ కూడా దొరికింది. సో టోటల్ ఇప్పుడే వన్ పాయింట్ సిక్స్ తులా గోల్డ్, తర్వాత five bikes, twenty one point nine tola silver, తర్వాత fifty eight point eighty four kgs of brass items, total four లక్షలు ఫిఫ్టీ థౌజండ్ ఐటమ్స్ మనకి ఇప్పుడే రికవర్ అయింది. ఈ మోడస్ ఆపరెండి అంటే ఈ కల్వకుర్తి టౌన్లో ఇది తా తాగి అక్కడ రేకి చేస్తున్నారు క్లోజ్ హౌసెస్లో, తర్వాత డెజర్టెడ్ హౌసెస్లో, అవుట్స్కట్ హౌసెస్లో ఇది రేకి చేసి వాళ్ళు ఫోర్ పర్సన్ వాళ్ళు నైట్ టైంలో are day టైంలో అది ఆపర్చునిటీ చూసుకొని అది ఆఫ్ ఆఫెన్స్ చేస్తున్నారు చేస్తున్నారు. సో ఈ టా చాలా టైం నుంచి ఇది ఆఫెన్స్ చేస్తున్నారు. ఇది పాత హిస్టరీ కూడా ఉంది అక్యూజ్లో. ఈ ఏ వన్ అక్యూజ్ అంజనేయులు ఆల్మోస్ట్ ఇప్పటివరకు సిక్స్టీన్ కేసెస్ దొంగతనం కేసెస్లో ఇన్వాల్వ్మెంట్ ఉన్నారు. ఈ సిక్స్టీన్ కేసెస్ కూడా కొంతమంది కన్విక్షన్ అయింది, కొంతమంది ఇప్పుడే నడుస్తుంది, ట్రయల్ కూడా నడుస్తుంది. ఏ టూ అక్యూజ్ కొండపల్లి స్వామి వాళ్ళు కూడా ఆల్మోస్ట్ పదకొండు కేసెస్లో ఇప్పటివరకు ఇన్వాల్వ్మెంట్ అయింది. అండ్ ఏ ఫోర్ అక్యూజ్ కూడా ఇప్పటివరకు టూ కేసెస్లో ఇన్వాల్వ్మెంట్ ఉన్నారు. సో ఈ చాలా సీజన్ ఆఫెండర్స్, అది చాలా ఆఫెన్స్లో ఇప్పటివరకు ఇన్వాల్వ్మెంట్ అయింది. సో ఇప్పుడే ఈరోజు వాళ్ళకి అరెస్ట్ చేసి మన జ్యుడిషియల్ రిమాండ్కు పంపించేస్తాము. తర్వాత వాళ్ళ పైన అది ప్రాపర్గా పీడీ యాక్ట్ గురించి కూడా ట్రై చేస్తాము. సో ఈ ఆఫెన్స్ డిటెక్షన్ కోసం మన కల్వకుర్తి ఎస్ఐ Ramesh, under the guidance of C I Anjaneyulu and D S P Parthasarathi, అది చాలా మంచిగా ఎఫర్ట్ పెట్టారు. తర్వాత మన కల్వకుర్తి లోకల్ క్రైమ్ కానిస్టేబుల్ చాలా ఎఫర్ట్ పెట్టి, కే రాజు ఎస్ఐపి కల్వకుర్తి టౌన్, తర్వాత బి చిరంజీవి, మొహమ్మద్ నజరుద్దీన్ అండ్ మిగతా వాళ్ళు కూడా కానిస్టేబుల్ చాలా హార్డ్ వర్క్ చేసి ఈ క్రైమ్లో డిటెక్షన్ చేశాము. సో అందరికీ మన డిస్టిక్ ఆఫీస్ నుంచి కాంగ్రాచులేషన్ చెప్తాను. మళ్ళీ ఇప్పుడే సంక్రాంతి ఫెస్టివల్ కూడా వస్తుంది, అది టూ డేస్ తర్వాత. ఆల్రెడీ నిన్న కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఒక ప్రెస్ నోట్ కూడా ఇచ్చాము. ఈ ఫెస్టివల్ టైంలో చాలామంది టౌన్ వాళ్ళు అక్కడ ఫెస్టివల్ సెలబ్రేషన్ కోసం విలేజ్లో వెళ్తున్నారు. ఆ టైంలో ఇది ప్రాపర్టీ ఆఫెన్స్ అవకాశం ఉంది. దీని గురించి నిన్న డీటెయిల్గా ప్రెస్ నోట్ కూడా ఇచ్చాము. ఈరోజు కూడా చెప్తున్నాను. ఈ కొంచెం జాగ్రత్త, వెనెవర్ అది మీరు విలేజ్లో వెళ్తున్నారు సెలబ్రేషన్ కోసం, ఇది ప్రీషియస్ మెటల్, క్యాష్ వగేరా ఇంటికి పెట్టవద్దు, బ్యాంకులో డిపాజిట్ చేయండి లేదా మీరు క్యారీ చేయండి, యా సేఫ్ ప్లేస్లో పెట్టండి. తర్వాత ఇది లాక్ పెట్టే టైంలో అది జాగ్రత్త, అది లాక్ విజిబుల్గా కాకుండా అది చూడండి. తర్వాత బయటకి లోపల కొన్ని ఒక లైట్ ఆన్ పెట్టండి, ఈ ఇక్కడ లోపల ఎవరెవరు ఉన్నారో అది ఆలోచన చేస్తారు తర్వాత ఈ ఆఫెండర్స్. అండ్ మిగతా నేబర్లో నమ్మకం ఉన్నారో ఈ టైప్లో నేబర్ మంచిగా పర్సన్లు కూడా చెప్పండి, అది కొంచెం జాగ్రత్త. అది మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఈ మొత్తం ఫెస్టివల్ టైం అండ్ తర్వాత కూడా ఈ నైట్ పెట్రోలింగ్ చేస్తాము. ఈ మంచిగా నైట్ పెట్రోలింగ్ చేసి తర్వాత పబ్లిక్లో కూడా రిక్వెస్ట్, ఏదైనా సస్పిషియస్ పర్సన్ ఇక్కడ టౌన్లో తిరుగుతే, ఎవరు ఎనీ అన్నోన్ పర్సన్ ఇక్కడ తిరిగితే ఖచ్చితంగా మన లోకల్ పోలీసులు ఇన్ఫార్మ్ చేయండి. మన తరపు నుంచి ఖచ్చితంగా మంచిగా యాక్షన్ చేస్తాము. So thank you.